హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో నేను చెప్పబోతున్న విషయం ఏంటంటే, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మన ఇంటి వద్దకు ఎప్పుడే సరే ఆవు అనేది వచ్చినప్పుడు దానికి ఒక చిన్న బెల్లం ముక్క అయితే పెట్టండి. సహజంగా అందరూ దక్షిణ పెట్టేసి పంపిస్తుంటారు కదా, అలా చేయకుండా బెల్లం అనేదాన్ని తినిపించండి. ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగుతాయి. తద్వారా మంచి ఆర్థిక లాభాలను మీరు పొందగలుగుతారు. ఆ పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ అవైలబుల్గానే ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినిపించచ్చు. కాకపోతే ఈ సిటీలో ఉన్న వాళ్ళకి మన దగ్గరకు వచ్చినప్పుడే మనం వీటిని ఏర్పాటు చేసుకోవాలి. సో అందుకని చెప్తున్నా, ఖచ్చితంగా ఇంటి వద్దకు వచ్చినప్పుడు దక్షిణ ఇవ్వండి, ఇవ్వకూడదని చెప్పట్లేదు. దాంతోపాటు మీరు ఖచ్చితంగా బెల్లం అనేదాన్ని తినిపించి ఆశీర్వాదాన్ని పొంది పంపించితే మీకు మంచిగా మనీ అనేది వృద్ధిలోకి వస్తుంది. Thank you for watching.